So good morning friends, welcome to my channel. So ఈరోజు వచ్చేసి వేములవాడ చాళుక్యులు స్టార్ట్ చేద్దాము తెలంగాణ హిస్టరీలో. ఈ వేములవాడ చాళుక్యులు అనే వాళ్ళు రాష్ట్రకూటుల యొక్క సామంతులుగా పనిచేసే వాళ్ళు అనమాట. అయితే వీళ్ళు రాష్ట్రకూటుల యొక్క సామంతులుగా పనిచేస్తున్నప్పుడే బోధన్ మరియు వేములవాడలను కేంద్రాలుగా చేసుకొని తెలంగాణలో పశ్చిమోత్తర ప్రాంతాలను పరిపాలించారనమాట. సో అట్లాగే వీళ్ళు రాష్ట్రకూటుల సామంతులుగానే క్రీస్తు శకం ఏడు వందల యాభై నుంచి తొమ్మిది వందల డెబ్బై మూడు అంటే టూ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పాలించారనమాట. అయితే రాష్ట్రకూటుల దయతోటే ప్రారంభమైనటువంటి వీళ్ళ రాజ్యం మళ్ళీ రాష్ట్రకూటులతోటే వీళ్ళ రాజ్యం అంతమైందనమాట. ఓకేనా? అట్లాగే బిఎన్ శాస్త్రి గారి అభిప్రాయం ప్రకారము తెలంగాణలోని సపాద లక్ష దేశము అంటే ఏంటంటే లక్ష యాభై వేల బంగారు నాణెముల ఆదాయము, మరికొంతమంది ఏమో లక్ష ఇరవై ఐదు వేలు అని అన్నారు. సో ఈ దాన్ని సపాద లక్ష దేశము అంటారు. వీళ్ళు రాష్ట్రకూటుల సామంతులుగా బోధన్, గంగాధర, వేములవాడ పట్టణాలను రాజధానిగా పాలించిన వాళ్ళే ఈ వేములవాడ చాళుక్యులు అంటున్నారనమాట. అట్లాగే మరి వీరి చరిత్రను తెలుసుకోవడానికి మనకి ఆరు శిలాశాసనాలు, రెండు తామ్ర శాసనాలు లభించాయన్నమాట. అయితే కురవగట్టు శాసనమేమో మహబూబ్ నగర్లో, నెక్స్ట్ వేములవాడ శాసనం, కరీంనగర్ శిలాశాసనం, ఇవి రెండు వేపించింది ఎవరు అంటే రెండవ అరికేసరి వేయించాడనమాట. ఈ శాసనాలు మీరు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ శాసనాలు దేని గురించి చెప్తుందని అంటే ప్రముఖంగా వేములవాడ చాళుక్యుల యొక్క వంశ చరిత్ర గురించి తెలుపుతుందన్నమాట. ఏంటి అంటే కురవగట్టు శిలాశాసనం మరియు వేములవాడ, కరీంనగర్ శిలాశాసనాలు అనేవి సో వేములవాడ చాళుక్యుల యొక్క వంశాల గురించి, ఓకేనా, వంశ చరిత్ర గురించి వాళ్ళ వాళ్ళ విషయాలు అనేది తెలియజేస్తుంది అనమాట. అట్లాగే ఈ రెండవ అరికేసరి వేయించినటువంటి చెన్నూరు శిలాశాసనం, ఈ రెండవ అరికేసరి ఇవి రెండు శాసనాలే కాకుండా చెన్నూరు శాసనం కూడా వేయించాడనమాట. ఈ చెన్నూరు శిలాశాసనం ఆధారంగా మొదటి యుద్ధమల్లుణ్ణి వ్యతిరేకించినటువంటి ముదిగొండ చాళుక్యరాజు, అయితే మొదటి యుద్ధమల్లుడు ఉన్నాడు కదా, ఆ మొదటి యుద్ధమల్లుణ్ణి వ్యతిరేకించాడు ఎవరు అంటే ముదిగొండ చాళుక్య రాజు అయినటువంటి విజయాదిత్యుడు. ఓకేనా? సో అతనిపై దండయాత్ర చేయగా ఈ విజయాదిత్యుడు ఏం చేశాడు అని అంటే వేములవాడ రెండవ అరికేసరిని ఆశ్రయించాడనమాట. అప్పుడు అతడు విజయాదిత్యునికి ఆశ్రయం ఇవ్వడమే కాకుండా చెన్నూరు అనే ప్రాంతానికి పాలకుడుగా కూడా నియమించాడు. అర్థమవుతుందా? అయితే ఏంటి అంటే వీళ్ళ మధ్యలో ఈ యుద్ధమల్లుడు ఉన్నాడు కదా, ఈయన కూడా వేములవాడ చాళుక్యుల వంశమే. కాకపోతే ఏంటంటే వాళ్ళ మధ్యలోనే అధికారికంగా పోటీ అనేది జరుగుతుంటే అధికారం కోసం అధికారం కోసం రాజ్యాధికారం కోసం వీళ్ళిద్దరి మధ్య వచ్చినటువంటి సో ఇష్యూని ఎవరు వ్యతిరేకించాడు అని అంటే ఎవరు రెండవ అరికేసరి దగ్గరికి ఇతను వచ్చాడనమాట. ఎవరైతే యుద్ధమల్లుని వ్యతిరేకించినటువంటి విజయాదిత్యుడు ఉన్నారు కదా, ఇతనిపై దండయాత్ర చేస్తే ఈ విజయాదిత్యుడు అనే అతను రెండవ అరికేసరి దగ్గరకు వచ్చాడనమాట. అప్పుడు ఆ రెండవ అరికేసరి ఏం చేశాడంటే ఈ విజయాదిత్యునికి ఆశ్రయం ఇచ్చి, ఆశ్రయం ఇవ్వడమే కాకుండా చెన్నూరు అనే ప్రాంతానికి కూడా పాలకుడిగా నియమించాడనమాట. ఓకేనా? అట్లాగే నెక్స్ట్ ఎవరు జీనవల్లభుడిని వచ్చి కుర్క్యాల శాసనము. ఓకేనా? సో నెక్స్ట్ కరీంనగర్ మ్యూజియంలో ఉన్నటువంటి శిలాశాసనాలు. నెక్స్ట్ వేములవాడ చాళుక్యుల యొక్క వంశవృక్షాన్ని తెలియజేస్తుంది. దేంటి అంటే జీనవల్లభుడి యొక్క కుర్క్యాల శాసనము, కరీంనగర్ మ్యూజియంలో ఉన్నటువంటి శిలాశాసనాలు వేములవాడ చాళుక్యుల యొక్క వంశవృక్షాన్ని గురించి తెలియజే తెలియజేశాయి అన్నమాట. మరి మొదటి అరికేసరి వేసినటువంటి కొల్లిపర తామ్రశాసనము, మూడవ అరికేసరి వేసినటువంటి పర్భణి తామ్రశాసనము వీరి చరిత్ర నిర్మాణానికి ఉపకరిస్తున్నాయి. అంటే ఈ వంశవృక్షాన్ని గురించి తెలిపేవేమో కుర్క్యాల శాసనము, నెక్స్ట్ కరీంనగర్లో ఉన్నటువంటి శాసనాలు. అయితే మొదటి అరికేసరి కొల్లిపర తామ్రశాసనం వేపించాడు, మూడవ అరికేసనేమో పర్భణి తామ్రశాసనం వేపించాడు అనమాట. ఈ రెండు శాసనాలు ఏం చెప్తున్నాయంటే వీరి యొక్క చరిత్ర నిర్మాణానికి, అంటే వంశవృక్షం తర్వాత వాళ్ళు ఎలా వాళ్ళ వంశ చరిత్ర అనేది ఎదిగింది అని చెప్పేసి తెలియడానికి ఇవి రెండు శాసనాలు నిదర్శనాలు అనమాట. అట్లాగే ఇంకొకటి ఏంటి అంటే మనకి పంపకవి రచించినటువంటి విక్రమార్జున విజయం. ఓకేనా, వీటిని మనం సాహిత్య ఆధారాలు అంటామని కూడా చెప్పాం కదా. అయితే పంపకవి రచించినటువంటి విక్రమార్జున విజయము, సోమదేవ సూరి అంటే ఈయన జైన విద్వాంసుడు అనమాట. ఈయన రచించినటువంటి యశస్తి యశస్తిలక చంపు కావ్యం, దాన్నే యశోధర చరిత్ర అని కూడా అంటారు. నెక్స్ట్ నీతి వాక్యామృతము, ఇవి రెండు మరియు పంపకవి రచించినటువంటి విక్రమార్జున విజయం. ఓకేనా, సో ఇవి ఏంటి అంటే ఈ రెండు గ్రంథాలు కూడా జైన మతం యొక్క సిద్ధాంతాన్ని ప్రతిపాదించాయి అనమాట. మరి ఈ గ్రంథాలు ఏం తెలుపుతున్నాయి అని అంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి సాంఘిక మత విషయాలను మరియు రాజకీయ అంశాల గురించి తెలుసుకోవడానికి ఈ సాహిత్యాలు ఉపయోగపడుతున్నాయి అన్నమాట. ఓకేనా, అట్లాగే మళ్ళీ ఏంటంటే కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి వేములవాడ, రేపాక, కోరుట్ల, బొమ్మలగుట్ట ఈ ప్లేసెస్లో లభించినటువంటి హిందూ జై హిందూ ఆలయాలు మరియు జైన ఆలయాలు వీళ్ళ గురించి తెలుసుకోవడానికి మనకి పురావస్తు ఆధారాలుగా ఉపయోగపడుతున్నాయి అన్నమాట. పురావస్తు ఆధారాలు అంటే ఏమని చెప్పాను నేను మీకు? నాణేలు, కట్టడాలు, ఓకేనా, అవన్నీ కూడా పురావస్తు ఆధారాల కిందకి వస్తాయి. ఇవి వచ్చేసి సాహిత్య ఆధారాల కిందకి, పుస్తకాలు, రచనలు అనేవి కూడా సాహిత్య ఆధారాలకి. ఓకేనా, అయితే ఇప్పుడు మన కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి వేములవాడ, రేపాక, కోరుట్ల, బొమ్మలగుట్ట ఇవన్నీ ప్లేసెస్లో నిర్మించినటువంటి టెంపుల్స్ ఉంటాయి కదా, హిందూ టెంపుల్స్, నెక్స్ట్ జైన టెంపుల్స్, ఇవి రెండు ఏం తెలియజేస్తాయి అని అంటే వేములవాడ చాళుక్యుల యొక్క వేములవాడ చాళుక్యుల గురించి తెలుసుకోవడానికి ఇవి పురావస్తు ఆధారాలుగా ఉపయోగపడుతున్నాయి అన్నమాట. అట్లాగే మరి ఈ వంశపు రాజుల గురించి లభ్యమవుతున్నటువంటి సమాచారాన్ని సేకరించి నేలటూరి వెంకటరమణయ్య అనే అతను ఆంగ్లంలో, తెలుగులో కొన్ని గ్రంథాలు రచించాడనమాట. అంటే ఇవన్నీ ఉన్నాయి కదా సాహిత్య ఆధారాలు, పురావస్తు ఆధారాలు, వాటన్నిటిని సేకరించి ఈ వెంకటరమణయ్య అనే అతను ఇంగ్లీష్లో మరియు తెలుగులో కొన్ని గ్రంథాలు కూడా రచించాడంట. నెక్స్ట్ ఏంటి, వీరి శాసనాల ప్రకారము వేములవాడ చాళుక్య వంశానికి మూల పురుషుడు ఎవరంటే సత్యాశ్రయ రణవిక్రముడు. ఇవన్నీ శాసనాలు ఉన్నాయి కదా మనకి, పంపక విరచించినటువంటి సారీ శాసనాలు ఉన్నాయి కదా, ఏంటి ఇవి కురోగట్టు శాసనము, వేములవాడ శాసనము, కరీంనగర్ శాసనాలు ఉన్నాయి కదా. ఇవన్నీ శాసనాల గురించి శాసనాల ప్రకారం ఏంటి అంటే వేములవాడ చాళుక్య వంశానికి మూల పురుషుడు ఎవరు అంటే సత్రా సత్యాశ్రయ రణవిక్రముడు అనమాట. మరియు ఇతని కుమారుడు ఎవరు అంటే పృథ్వీపతి మహారాజు. ఓకే, మహారాజు యొక్క కుమారుడు పృథ్వీవిక్రముడు. ఓకేనా, వీళ్ళందరూ కూడా పరిపాలించారు.
కానీ వీళ్ళ వివరాలు అనేవి మనకి స్పష్టంగా లేవన్నమాట. ఓకేనా? సో ఎవరెవరు అసలు వేములవాడ చాళుక్య వంశానికి మూల పురుషుడు ఎవరు అంటే సత్యాశ్రయ రణవిక్రముడు అనమాట. ఇతనికి ఒక కుమారుడు ఉన్నాడు, పృథ్వీపతి. ఓకేనా? సో పృథ్వీపతి మహారాజు ఎవరు అంటే పృథ్వీపతి యొక్క కుమారుడు. ఈ మహారాజు కుమారుడు ఎవరు అంటే పృథ్వీక్రముడు. అంటే ఇట్లా ఈ వంశం ఉంది కానీ వాళ్ళ గురించి ఆధారాలు అనేది లభించలేదన్నమాట. అట్లాగే నెక్స్ట్ మనకి గోదావరి నదికి దక్షిణాన గల మంజీరా నది నుంచి మహాకాళేశ్వర వరకు వ్యాపించి ఉన్న భాగమే పొదనపాడు. అంటే గోదావరి దక్షిణ ప్రాంతం నుంచి మంజీరా నది దక్షిణాన ఉన్నటువంటి మంజీరా నది నుంచి మహాకాళేశ్వరం వరకు వ్యాపించి ఉన్న ప్లేస్ ఏంటి అంటే పొదననాడు. దీన్నే మనము సపాద లక్ష దేశం అని కూడా అంటున్నారు. అదే వేములవాడ చాళుక్య యొక్క రాజ్యం అన్నమాట. అట్లాగే మనకి ఇంకేంటి అంటే తర్వాత కాలంలో కరీంనగర్ జిల్లాలో, అంటే ఇప్పుడు మనం ఏదైతే పొదననాడు పో అని చెప్పాం కదా, బోధన్ పొదననాడు, అదే తర్వాత రాజ్యం తర్వాతి రోజుల్లో సబ్బినాడు, సబ్బినాయర్ మండలం అని కూడా పిలువబడింది అనమాట. ఓకేనా? మరి వేములవాడ చాళుక్యుల యొక్క తొలి పాలకులు ఎవరని చెప్పాము? సత్య సత్యాశ్రయ రణవిక్రముడు. ఇతను ఏంటి అంటే బాదామి చాళుక్య రాజు అయినటువంటి రెండవ పులకేశి నుండి బోధన్ ప్రాంతాన్ని పొందాడు ఈ సత్యాశ్రయ రణవిక్రముడు. ఓకేనా? అంటే బాదామి చాళుక్యుల నుంచి ఈ ప్రాంతాన్ని పొందాడు. దేని ప్రకారం తెలుస్తుంది అంటే కొల్లిపర తామ్రశాసనం ప్రకారము. నెక్స్ట్ పృథ్వీపతి, పృథ్వీపతి కుమారుడు మహారాజు, మహారాజు కుమారుడు పృథ్వీవిక్రముడు. వీళ్ళు వచ్చేసి తొలి పాలకులు అనమాట. కాకపోతే వీటి గురించి డేటా అనేది లేదు కాబట్టి మనం ఎక్కువగా కూడా మలి పాలకుల గురించి డేటా మాత్రమే ఉంది, దాని గురించి చదువుకుంటాం అనమాట. మరి మలి పాలకుల యొక్క వంశవృక్షం ఎవరి తర్వాత ఎవరు అనేది మనం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? దీని ఆర్డర్ కూడా మనకి ఎగ్జామ్లో అడుగుతారు. సో మలి పాలకులు ఫస్ట్ ఎవరు అంటే వినయాదిత్య యుద్ధమల్లుడు, తర్వాత మొదటి అరికేసరి, తర్వాత నరసింహుడు వన్, నెక్స్ట్ రెండవ యుద్ధమల్లుడు, తర్వాత ఒకటవ బద్దెగ, తర్వాత మూడవ యుద్ధమల్లుడు, తర్వాత రెండవ నరసింహుడు, తర్వాత రెండవ అరికేసరి, తర్వాత వాగరాజు, తర్వాత రెండవ బద్దెగుడు, తర్వాత మూడవ అరికేసరి. ఈ వంశవృక్షం అనేది మనము ఎవరి తర్వాత ఎవరు అనేది సో మీరు ప్రాక్టీస్ చేసి గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే మనకు ఆర్డర్లో అడుగుతారు కాబట్టి. ఓకేనా? అట్లాగే మరి వీళ్ళ మూల పురుషుడు ఎవరని చెప్పాం మనము? సత్యాశ్రయ రణవిక్రముడు వీళ్ళ మూల పురుషుడు. మరి స్థాపకుడు ఎవరు అంటే వినయాదిత్య యుద్ధమల్లుడు. ఓకేనా? ఇతనేమో నిజమైన ఇతని స్థాపకుడు, కానీ వీళ్ళ మూల పురుషుడు ఎవరు అని అంటే సత్యాశ్రయ రణవిక్రముడు అనమాట. మరి వీళ్ళందరిలో గొప్పవాడు ఎవరు అని అంటే రెండవ అరికేసరి గొప్పవాడు, చివరివాడు ఎవరు అంటే మూడవ అరికేసరి చివరివాడు. వీళ్ళ రాజధానులు మూడు అనమాట, బోధన్, వేములవాడ, గంగాధర. ఓకేనా? సో మరి వీళ్ళు ఆచరించినటువంటి మతము, వీళ్ళు జైన మతాన్ని ఆదరించారు, హిందూ మతాన్ని కూడా ఆదరించారనమాట. అంటే రెండు మతాలని ఆదరించారు. ఓకేనా? ఇవి తొలి పాలకులు, మలి పాలకులు. సో మళ్ళీ రేపటి క్లాస్లో ఏంటంటే వీళ్ళ మలి పాలకుల కాలం ఉంది కదా, ఒక్కొక్కరి కాలంలో ఏమేమి జరిగాయి అనే వాళ్ళ ఇంపార్టెన్స్, వాళ్ళ బిరుదులు ఏంటి, వాళ్ళ శాసనాలు ఏంటి, వాళ్ళ కాలంలో ఉన్నటువంటి రచయితలు ఎవరు, ఓకేనా, ఇవన్నీ కూడా మనము నెక్స్ట్ క్లాస్లో అనేది చూద్దాం. ఓకేనా? సో ఈ క్లాస్ మీకు నచ్చింది అని అనుకుంటే ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ప్లీజ్ ఈ వీడియోని మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? సో మీరు ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. Okay, thank you very much.